మా ఇంట్లో రీసెంట్గా పూజ జరిగింది, దానికి చాలా పూలు వాడినాం మేము. తర్వాత ఇట్లా పూలు ఇట్లా అయిన తర్వాత దీంతో ధూపం చేసుకోవచ్చు అని నేను చాలా వీడియోస్లో చూసినాం. సరే ట్రై చేద్దాము, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని ట్రై చేస్తున్నా. సో ఇట్లా దేవుని దగ్గర ఉన్నప్పుడు మనకు ఒక త్రీ ఫోర్ డేస్కి ఇట్లా అవుతాయి పూలన్నీ. ఇవన్నీ తీసి ఫస్ట్ మిక్సీకి వేసుకోండి. పూలన్నీ మిక్సీకి వేసుకున్న తర్వాత పచ్చకర్పూరం వేసుకోండి, ఇది మంచిగా స్మెల్ వస్తుంది. మీ దగ్గర ఇది లేకపోతే మామూలు కర్పూరం వేసుకోవచ్చు మీరు. కొంచెం గంధం కూడా వేసుకోండి. సాంబ్రాణి పొడి అని బయట అమ్ముతారు, సో ఈ ప్యాకెట్ మొత్తం ఒకటి వేసేసుకోండి. ఇది మంచిగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము దేవుళ్ళకు ఆయిల్ పోస్తాం కదా, సో ఇట్లాంటిది ఏదైనా ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటా ఈ పిండి ఇది కలుపుకోండి మొత్తం. ఇట్లా మంచిగా కలుపుకోండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం ఇట్లా అంటే ఇట్లా ముద్దలాగా కావాలి చూడండి.
అండి.
ఇట్లా చిన్న చిన్నగా వేసుకొని గోపురాలాగా వేసుకొని పెట్టుకోండి. ఇదంతా ఒక రోజు అంతా ఎండకు పెట్టండి, ఇవి మంచిగా ఎండిపోతాయి. స్మెల్ మంచిగా వస్తుంది. ఎవరైనా కావాలంటే ఖచ్చితంగా చేసుకోండి. Okay, thank you, bye.